నిన్నటి దినము ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాచమల్ల శివప్రసాద్ గారు ప్రొద్దుటూరు జార్జి క్లబ్ గురించి అవాస్తవాలు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ప్రొద్దుటూరు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు క్లబ్ మీరు పెట్టుకోండి, జరుపుకోండి, నేనున్నాను, నేను ఎస్పీకి చెప్పి పర్మిషన్ ఇప్పిస్తాను అనే మాట అవాస్తవము. మన ప్రొద్దుటూరులో ప్రజలందరికీ తెలుసు, రాచమల్ల శివప్రసాద్ గారు కూడా తెలుసు. అసాంఘిక కార్యక్రమాల పైన నంద్యాల వరదరాజులరెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో సహించడు, ఒప్పుకోడు. మరి మా జార్జి క్లబ్ విషయంలో ఎలాంటి మాకు హామీలే, చట్ట పరిధిలోనే క్లబ్ చేసుకోవాలి కానీ అధికారులు ఒప్పించి చట్ట పరిధిలో మీరు చేసుకోవాలి తప్పగా నేను మీకు పర్మిషన్ ఇచ్చే ప్రసక్తి లేదు అని మాకు హెచ్చరించినాడు. ఇంకొక విషయము, రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారి క్లబ్ నెంబరు, ఆయన తండ్రి స్వర్గీయ శివశంకర్ రెడ్డి గారు కూడా ఈ క్లబ్ నెంబరు. ఆయన గతంలో ఈ క్లబ్లో అన్ని రకాలుగా జూదము ఇవన్నీ కూడా ఆడినాడు. ప్రతి మనిషికి ఒక స్వేచ్ఛ, మాట్లాడే హక్కు ఉంది. మాకు కూడా, మేము సీనియర్ సిటిజన్లు ఈ క్లబ్లో ఉన్నారు, మాకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి. పీస్ ఆఫ్ మైండ్ కోసం క్లబ్కి వస్తాము, 10 మంది మేము కలుసుకొని ఇలా కూర్చొని మాట్లాడుకుంటాము. వీళ్ళుంటే 5-10 రూపాయలు జూదమాడితేనే తప్పక అది స్కిల్ గేమ్ అది అంటారు. మాకు హైకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది, ఈ స్కిల్ గేమ్ మీరు ఆడడానికి హక్కు ఉంది అని హైకోర్టు, గౌరవ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా మన రాచమల్ల శివప్రసాద్ గారు ఎన్ని తెలిసి, ఒక శాసనసభ్యుడు ఆయన, అన్ని తెలిసి ఈ రోజు క్లబ్ మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారంటే చాలా అన్యాయము. ఈ క్లబ్లో 1100 మంది సభ్యులు ఉన్నారు. ఈ సభ్యులు కూడా మీకు కూడా గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినారు అనే సంగతి మీరు మర్చిపోతున్నారు. రాచమల్ల శివప్రసాద్ గారు, నేను ఒకటే మీకు చెప్తున్నా, వాస్తవాలు కనుక్కొని మా యొక్క మనోభావాలు దెబ్బతీయొద్దు మీరు. మేము కూడా ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నాము, టీచర్స్, మా సెక్రటరీ గారు చెప్తున్నారు, చాలా ఇలువగల మనుషులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. ఇటువంటి క్లబ్కు మీరు అవాకులు చవాకులు పేలుస్తుంటే మా మనోభావాలు దెబ్బతింటాయి.
కాబట్టి ఇకనైనా మీరు వాస్తవాలు కనుక్కొని ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని నేను హితోపదేశం చేస్తున్నాను. రాజకీయం ఉంటే రాజకీయం చూసుకోండి మీరు, అంతేగాని మా క్లబ్ మీద మీరు పదే పదే, గతంలో కూడా మీ బావమరిది వైస్ ప్రెసిడెంట్ బంగారెడ్డి గారు కూడా అవాకులు చెవాకులు పేల్చినాడు. తిరిగి మళ్ళా మీరు క్లబ్ మీద పడుతున్నారు, మాకు అర్థమే కావడంలే. ఈ బురద పొల సల్లే కార్యక్రమం సాలుకోవాలని మా క్లబ్ తరఫున మీకు హితవు పలుకుతున్నా.